మనకి ఎప్పుడు కూడా బంగ్లాలు లేవు. నైన్టీన్ ఎయిటీస్లో ఎవరు కూడా బంగ్లాలు లేవు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే ఇక్కడికి. ఈరోజు మన పిల్లలు నాసాలో ఉన్నారు. అలాగే వసంతక్కకు తెలుసు, అమెరికాలో అధ్యక్షుల వారికి అఫీషియల్ డాక్టర్ ఎవరంటే మన పద్మశాలి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అమెరికా అధ్యక్షుడి యొక్క పర్సనల్ డాక్టర్ డాక్టర్ రామస్వామి నిజామాబాద్ సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన అమెరికా అధ్యక్షుడికి పర్మనెంట్గా ఒక, ఒక డాక్టర్గా ఉంటున్నాడు. నాసాలో ఉన్నటువంటి, అంటే ఉపగ్రహాలను పైకి పంపించేటువంటి అమెరికా యొక్క, అమెరికా అంటే వలస దేశాలకు సంబంధించినటువంటి దేశం, అందులో మేజర్ షేర్ బ్రెయిన్ అంతా ఇండియా నుంచి వచ్చింది. సున్నాలు కనుగొన్నది మనమే, ప్రతి ఒక్క ఆయుర్వేదాన్ని కనుగొన్నది మనమే. శాస్త్రంలో మనం హండ్రెడ్ పర్సెంట్ టాప్లో ఉన్నాం, విద్యలో ఉన్నాం, ఉద్యోగాల్లో ఉన్నాం, అండ్ ప్రొఫెషన్లో ఉన్నాం. అప్పుడు బిఏ చదువుకొని ఇరవై సంవత్సరాలు ఈ యొక్క కార్యక్రమాలను నిరంతరంగా ఒక వ్యక్తి యూనిటీ ఇన్ డైరెక్షన్ అంటే ఒక పెద్ద మనిషికి ఇచ్చే గౌరవాన్ని కింది వ్యక్తులందరూ కూడా అదే ప్రేమతో యాక్సెప్ట్ చేశారు. దాంట్లో నిజాయితీ ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేస్తారు. దాని తర్వాత మా సాగర్ గారి నాన్నగారైనటువంటి కొక్కుల చిన్న భీమయ్య గారు పదిహేను సంవత్సరాలు కూడా గట్టిగా ఈ యొక్క దానికి ఫౌండేషన్ ఏర్పాటు చేశారు. దాని తర్వాత మా రమాకాంత్ అన్న బాబు కొక్కుల పెద్ద భీమయ్య గారు ఆయన చేసినటువంటి యొక్క సేవ విశేషమైనది, ఆర్మూర్ మర్చిపోలేనిది. దాని తర్వాత చిట్ల ప్రకాష్ గారు, దాని తర్వాత మన్న త్రివేణి గంగాధర్ గారు ఒక ఉన్నతమైనటువంటి ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్గా సొంత స్వత స్వశక్తితో ఎగిరి ఎదిగినటువంటి ఆయన గారు, అలాగే యశ్వంత్ అన్న ఎంతో గొప్పవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఎంతో చూసుకొని వచ్చిన వాళ్ళు, వాళ్ళ అనుభవం గొప్పది. మనం ఇప్పుడు తాటాకు చప్పుళ్లకు కుందేలు బెదిరినట్టు నిండుకుండ ఎప్పుడు కూడా తొనకదు. ఏదైతే ఓటి కుండలు ఉంటాయో అవే ఎక్కువగా వాటర్ని జంప్ చేస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు యొక్క కార్యక్రమాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, రాజ్యాధికారం కోసం ఇంతమంది ఉన్నాం మనం. ఒక లక్ష రూపాయలు, పది లక్షలు, యాభై లక్షలు సంపాదించుకునే వ్యక్తి ఒక చిన్న అన్యాయమైన కేసు నీ మీద పడ్డప్పుడు మిత్రులారా ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? అన్యాయం జరిగినప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారు? పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి సమకాలీన చరిత్ర చూసుకుంటే ఖచ్చితంగా ఒక వ్యక్తి ఎంబట ఉండి తీసుకుపోవాలా. అప్పుడు నీ యొక్క చట్టసభలకు సంబంధించి నీ అన్యాయాన్ని అక్కడ చెప్పుకునే దిక్కు లేదు అన్నప్పుడు ఎవరి దగ్గరికి పోతావు?
నీ యొక్క నాయకుడి దగ్గరికి పోవాలా. నీకు నాయకత్వమే లేనప్పుడు నువ్వు ఎవరికి పంచన పడతావు, ఎవరి కింద పోయి కాళ్ళ వేళ్ళ పడతావు? వాళ్ళ గేట్ల బయట ఉండి మాట్లాడతావా? వాళ్ళ అద్దన్నా కానీ మన భుజాల మీద తుపాకులు కొట్టినటువంటి వాళ్ళ దగ్గర పోయి పోతావా? నీ మనిషి పోతే ఇంటికి పోయి దగ్గర కూర్చోబెట్టుకొని నడు, నాకుంది సమస్య తీర్చుతా అని చెప్తావు. నా ఇంటి దగ్గర ప్రాబ్లం ఉంది మున్సిపాలిటీకి రా అంటావు. నాకు ప్రాబ్లం అయింది డాక్టర్కి చెప్పు అని అంటావు. నాకు ఇంకో ప్రాబ్లం అయింది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి చెప్పు అంటావు. నాకు అమౌంట్ బిల్ వస్తలేదు ఇంజనీర్కి చెప్పు అంటావు. అటువంటి నేపథ్యం కలిగినటువంటి ప్రజాప్రతినిధులను ఎన్నుకోకుండా నార్మల్గా మనం ఓటు బ్యాంకుగా యాభై ఏడు పాయింట్ ఆరు పర్సెంట్ ఉన్నటువంటి మనం అందరం బీసీలము, కేవలం రెండు పర్సెంట్ ఉన్నటువంటి ఉన్నత వర్గాల అంటే అహంకార వర్గాల కాళ్ళ కింద బూట్ల కింద నలిగిపోతున్నాం. విప్లవం ఎప్పుడు వస్తుందంటే అణచివేత ఏర్పడ్డప్పుడే. మనమందరం అణచివేతకు గురవుతున్నాము. Necessity is the mother of invention. అవసరం అన్ని పనులు నేర్పిస్తుంది. చిన్న పిల్లగాడిని ఇక్కడ వదిలేయి, వాడే వాక్తాడు, తల్లి ఉన్నప్పుడు చేస్తుంది. అదే వాడికి అవసరం వచ్చింది ఖచ్చితంగా వాడు నేర్చుకుంటాడు. అందుకోసమే చెప్తున్నా, మహిళలు ఎంత గొప్ప వాళ్ళో నేను చెప్తా. మహిళలు ఒక భర్త దురదృష్టవశాత్తు చనిపోతే ఖచ్చితంగా కుటుంబాన్ని ముందుకు తీసుకుపోయే శక్తి ఆ అమ్మవారికి ఉన్నట్టు శక్తి దాగి ఉంటుంది. పిల్లల్ని పెంచుకుంటుంది, స్కూల్కి పంపిస్తుంది, ఉద్యోగాలు చేపిస్తుంది, అలాగే పెళ్ళిళ్ళు చేస్తుంది, వాళ్ళ పేరెంటాలు చేస్తుంది. కానీ భర్త యొక్క ఒకవేళ లేకపోతే, దురదృష్టం లేకపోతే ఆయన ఫోటోకి రోజు బాధపడుతూ చెప్తుంది. అదే ఒక భార్య చనిపోతే మగవాడు ఎక్కువ కాలం బతకడు. కారణం ఏంటంటే మనం ఎంత బాధలున్నా కానీ మనకు సాంత్వన చేకూర్చేది, మన మనసును దోచుకునేది, మన ప్రేమను, మన భోజనాన్ని, మన ఆరోగ్యాన్ని, మన ప్రతిదీ కూడా పంచుకునేటువంటి ఒక స్త్రీమూర్తులందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్న తల్లి, మీరంతా మామూలు వ్యక్తులు కారు. మా అమ్మ నుంచి మొదలు పెడితే నా కూతురు వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా బాధలను అనుభవించి బయటకు వచ్చిన వాళ్ళే. ఒక తల్లి తన బిడ్డను ఈ జన్మకి ఇయ్యడాని కోసం నేను చదివిన రెండు వేల డెసిబుల్స్ నొప్పిని భరిస్తుందట. అటువంటి ఆ నొప్పిని భరించినప్పుడు ఇంకోసారి నాకు ఇంకో బిడ్డ వద్దు, నేను ఇంకో బిడ్డను కననే గనా, నాకు పెళ్ళే వద్దు, మా నాన్న ఎందుకు చేసిండు అనుకుంటుందట. కానీ ఆ పాప ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ బోసి నవ్వుల్ని చూసి తన భర్తను, తన తల్లిని, తన తండ్రిని పిలుచుకొని చక్కగా ఎంతో ప్రేమగా నేను ఇంకొక జీవికి జన్మనిచ్చినటువంటి ఉన్నతమైనటువంటి మీ యొక్క త్యాగానికి, మీ యొక్క శ్రమకి, మీ యొక్క కష్టానికి, మీ యొక్క భారానికి దేవుడు కూడా సలాం చేస్తాడు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరందరూ కూడా ఇక్కడ భూమిపైన నివసిస్తున్నటువంటి దేవతలుగా నేను అనుకుంటా. అక్క చెల్లెలందరికీ నా ER ఫౌండేషన్ తరపు నుంచి మళ్ళొకసారి మీ అందరికి కూడా ప్రేమపూర్వకమైనటువంటి, హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు. మీ అందరికి కూడా నా యొక్క మీ ప్రేమ అంతా ఉండాలని కోరుతున్నాను.
Last but not the least, ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పెద్ద మందులు అందరూ కూడా బాధలు అనుభవించిన వాళ్ళే. అక్కడ ఉన్న వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా ఎన్నో చరిత్ర, ఎన్నో కష్టాలు చూసిన వాళ్ళే. మన అవమానం మన గుండె లోపలనే ఉంచుకుంటాం, మన సంతోషం మనం బయటికి చెప్తాం. మన అవమానాలు ప్రతి వ్యక్తి దగ్గర ఉంటాయి, తన మరణంతోనే అవి వెళ్ళిపోతాయి. ప్రతి జీవితంలో కొన్ని యొక్క రహస్యాలు ఉంటాయి. ఆ రహస్యాల్ని గుండెలే దాచిపెట్టుకొని ఇంకోటికి అన్యాయం చేయకుండా ఉండేటువంటి మీ యొక్క నిబద్ధత, మీ యొక్క క్యారెక్టర్, మీ యొక్క నైతిక విలువలు అందరూ కూడా కొంతమంది వచ్చినా రాకపోయినా, ఎవరు వచ్చినా రాకపోయినా ఈ యొక్క పోరాటం ఆగదు. ప్రతి ఒక్క వెయ్యి మైళ్ళ కిలోమీటర్ కూడా ఒక అడుగుతోనే స్టార్ట్ అవుతుంది. ఈరోజు నేను మీ ముందుకు వచ్చిన చాలామంది అంటున్నారు, రాజశేఖర్కి ఏమవసరం, ఒక చార్టెడ్ అకౌంటెంట్ ఆయన పని ఆయన చేసుకోవచ్చు కదా. మేము అగ్రవర్ణాలు ఏవైతున్నామో మేము మాత్రమే ఈ రాజ్యాన్ని ఇది చేస్తాం. కేవలం రెండు పర్సెంట్ మాత్రమే ఉన్న వాళ్ళు గొప్పనా? యాభై ఏడు నుంచి అరవై పర్సెంట్ ఉన్న వాళ్ళు గొప్పనా? బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరూ కలిపితే తొంభై రెండు పర్సెంట్ ఉన్నది. కేవలం ఎనిమిది పర్సెంట్ మొఘల్ సామ్రాజ్యం నుంచి పడితే కింది స్థాయిలో వచ్చినటువంటి ఆ రెడ్డి రాజులు కానీ, దాని తర్వాత వచ్చినటువంటి ఈ ప్రజా కంటకులు కానీ, మనం కేవలం శ్రమని మాత్రమే నమ్ముకున్నాం, వాళ్ళు భూముల్ని నమ్ముకున్నారు. మనం మన వృత్తిని నమ్ముకున్నాం, వాళ్ళు అహంకారాన్ని నమ్ముకున్నారు. మనం మన పిల్లలు కుటుంబాన్ని నమ్ముకున్నాం, వాళ్ళు సమాజంలో దోపిడీ నమ్ముకున్నారు. అటువంటి వ్యక్తులకు మళ్ళీ ఓట్లేసి గెలిపించుకొని మన నెత్తిన పిడుగు పెట్టుకుందామా? ఈ మధ్యనే ఒక వ్యక్తిని మనం ఆర్మూర్ ఇక్కడ నుంచి గెలిపించుకున్నటువంటి వ్యక్తి పోతే, నా బీసీ బిడ్డలు కొంతమంది పోతే, ఏ ఎందుకు వచ్చిర్రు మీరు ఇరవై మంది ఉన్నారు, మంచిగా రెండు లక్షలు వేసుకుంటే పోతుంది, నా దగ్గరికి ఎందుకు వచ్చారు చందాలకు అన్నారు. కడుపు రగిలిపోయింది నా బీసీ బిడ్డలకు. ఆ ఓట్లు, ఆ యొక్క వారి యొక్క కోపాన్ని ఓటు ద్వారానే చూపించుకోవాలనుకున్నాడు. సైలెంట్ ఓటింగ్ జరుగుతుంది ఇప్పుడు. ఇది మామూలు వ్యక్తి కాదు. ఒక డ్రైవర్ మంచి బస్సు నడుపుతాడు, ఒక మంచి అమ్మలు ఒక మంచి టైలర్ కుడతారు, ఒక మంచి జాకెట్ కుడతారు, ఒక మంచి షర్ట్ కుడతాడు. మా సురేందర్ అన్న ఉన్నాడు, సురేందర్ అన్న ఒక మంచి స్టైల్గా ఒక మంచి డ్రెస్ కుడతాడు. ఒక మంచి టీచర్ ఉన్నాడు మా బాలుగారు, ఆయన ఒక మంచి విద్యార్థులను తయారు చేస్తాడు. మా వాడు ఉన్నాడు జీవన్, వాడు ఒక మంచి నాణ్యమైనటువంటి సలాక్ అమ్ముతాడు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకత ఉంది. అదే పరిణతి లేని ఒక డ్రైవర్ని పెట్టి పిల్లల బస్సు నడిపిస్తామా? పరిణతి లేని వ్యక్తిని ట్యూషన్ చెప్పిస్తామా? మంచి కుట్టని వ్యక్తి దగ్గర పోయి బ్లౌజెస్ కుట్టిస్తామా? మరి అలాగే ఈ యొక్క రాజ్యాధికారం చట్టాలు చేసుకొని మనకు అనుగుణంగా మన నిస్వార్థంగా మనం చేసుకునేటువంటి పనులను ఏవైతున్నాయో వేరే వాళ్ళకు అప్పగించడం ఏంటబ్బా?
ఇంతకుముందు రాజకీయం అని అంటే ఒక అంటరానితనంగా చూసేటువంటి ఈ సమాజం, అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు మేధావి యొక్క మౌనం సమాజానికి చాలా చెడ్డ పేరు తీసుకొస్తుంది. నీకన్నీ తెలిసి మౌనంగా ఉండడం నీ యొక్క హక్కుల్ని వదిలేసుకోవడమే అని చెప్పి చెప్పిండ్రు. కాబట్టి నేను ధైర్యంగా కష్టపడి సంపాదించిన నా డబ్బే. మా నాన్నగారు ఒక ఉపాధ్యాయుడు, మామూలు ఉపాధ్యాయుడు. ఇక్కడ ఉన్నటువంటి చాలా మందికి తెలుసు రామ్దాస్ సార్ అంటే నిబద్ధత, నైతిక విలువలు కలిగినటువంటి ఒక టీచర్. ఈ అంకిత భావం కొన్ని వేల మంది విద్యార్థులు తయారు చేసినటువంటి తను, ఆయన యొక్క రక్తాన్ని పంచుకున్నటువంటి నేను, అలాగే నా కొడుకు కూడా అదే రకమైన భావాలు నేర్పించిన. ఎప్పుడు ఇవ్వడం నేర్చుకో. ఇవ్వడం అని అంటే మంచమున్నంత నీ కాలు చాపు, నీ దాంట్లో హండ్రెడ్ ఉంటే ఒక ట్వంటీ పర్సెంట్ దాన ధర్మాలు చెయ్యు, లేదంటే అవసరం ఉన్న వాళ్ళకు చెయ్యు. రా చనిపోయిన తర్వాత నోట్లో ఇంతకుముందు పెద్ద మనుషులకు ఇంత ఇంత బంగారం నోట్లో పెడుతుర్రు, అది కూడా అలా తీసేసుకొని పోతుర్రు. ఐదు రూపాయల బిల్ల కూడా ఉంచరు. లాస్ట్కు డైరెక్ట్ పైకి పంపించేటప్పుడు మొలదారం తీసేస్తారు. ఉంగరాలు ఉన్నాయా ఆడబిడ్డలు రండి, ఏమైనా ఉన్నా తీసేసుకొని అంటారు. ఏం జరిగిందబ్బా, వందల వేల కోట్లు చేసి స- సంపాదించినటువంటి వ్యక్తి ఫోన్ చేసి ఆ లేపిండ్రా, రావాలనా, ఇంకో పదిహేను నిమిషాలు ఉన్నదా? ఎందుకబ్బా ఇటువంటి యొక్క ఆలోచనలు? ఉన్న టైం లోపలనే నీ యొక్క ప్రేమను ప్రదర్శించు, నీ యొక్క గొప్పదనాన్ని ప్రదర్శించు, నీ యొక్క బాధ్యతను ప్రవర్తించు, నీకు పక్క వ్యక్తులను ప్రేరేపించు, ఉద్ధరించు, పైకి తీసుకురా. అదే జీవితం. నాకు తెలుసో తెలియకనో పెద్ద పెద్ద మాట్లాడి మాట్లాడుతున్నాను అనుకోవచ్చు. జీవితంలో ఎన్నో బాధలు చూసినాం మేము కూడా, అన్ని చూసి ఈ స్థాయికి వచ్చి అట్లని చెప్పి సమాజం మీద కోపం లేదు నాకు. ప్రతి వ్యక్తిని సంస్కరించాల్సిన అవసరం ఉంది. సంస్కరించడానికి దేవుడే రావాల్సిన అవసరం లేదు. ఒక చిన్న టీచరే కావచ్చు, ఒక వ్యక్తే కావచ్చు, పక్కింటోడే కావచ్చు, ఒక ఫ్రెండే కావచ్చు. అటువంటి వ్యక్తి ద్వారా ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిందే. వివేకానంద స్వామి చెప్పినట్టు ప్రతి వ్యక్తి నిరంతరమైనటువంటి విద్యార్థి. If you do not cross any kind of difficulties in your life, that indicates that you are going in a wrong way. అంటే ప్రతిరోజు నువ్వు సమస్యలు ఎదుర్కో, అదే నీ జీవితానికి మలుపు తిప్పుతుంది. దేవా నాకు సమస్యలు ఇయ్యకు అని చెప్పకు, సమస్యలు ఇయ్యు, కానీ వాటిని పరిష్కరించుకోవడానికి నాకు ధైర్యాన్ని ఇవ్వమంటున్నా. ఈరోజు నేను పోయే దారిలో కూడా నాకు ప్రతిరోజు బయట శత్రువుల కంటే ఇంటి శత్రువుల యొక్క ప్రాబ్లం ఉన్నారు. ఇప్పుడు ఇంటి శత్రువులు మన గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి బయట వాడికి చెప్పేయడం, వాడు ఆటోమేటిక్గా మన మీద దాడికి. నా మీద దాడి జరిగిందంటే పద్మశాల మీద దాడి జరిగినట్టే, బీసీల మీద దాడి జరిగినట్టే. కాబట్టి నేను ఒక రాజకీయమైన ప్రస్థానం, అదే చట్టసభలకు పోవడానికి, శాసనసభకు పోవడానికి కోసం ప్రణాళికలు రచించుకుంటున్నా. అట్లని చెప్పి ఈ యొక్క ప్రోగ్రాం దానికి ఉద్దేశించి కాదు. నేను రెగ్యులర్గా గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నా యొక్క నాలుగు వేల మంది క్లయింట్లతోని, నాకున్నటువంటి రిలేషన్తోని, నా యొక్క మిత్రులందరితో కూడా ఎన్నో రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నా. అది ఒక వ్యక్తి యొక్క మంచితనం నలుగురిలో ఉన్నప్పుడు కాదు, పక్కకు పోయినప్పుడు ఆయన గురించి ఆలోచిస్తారు, అదే జీవితం అని అనుకుంటున్నా. సో ప్రతి వ్యక్తి నిష్కలంకితుడు కాడు, కలంకితుడు కంపల్సరీ ఏదో ఒక రకమైన మచ్చ ఉంటూనే ఉంటది. కానీ మీ జీవితంలో మీరు ఎన్నుకునేటప్పుడు ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో కానీ ప్రతి ఎన్నికల్లో కానీ బీసీల భాగస్వామ్యం అలాగే పద్మశాలిల యొక్క భాగస్వామ్యం ఖచ్చితంగా ఉండి తీరాలని మీరు నిర్ణయించుకొని ఫ్యూచర్లో మీరు అయిపోయిన తర్వాత మీ పిల్లలు ఇంకొక పెద్ద అహంకారుల దగ్గర పోయి కాళ్ళు పట్టుకొని పని చేయించుకునే పరిస్థితి తెచ్చుకోకుండా మన బిడ్డల్ని ఎన్నుకునే అవకాశం మీకు ఖచ్చితంగా కలగాలని కోరుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మా అన్నదమ్ములందరికీ, నా అక్క చెల్లెలందరికీ, ప్రియమైన మిత్రులందరికీ కూడా కృతజ్ఞతాంజలి తెలియజేసుకుని ముగిస్తున్నాను. జై పద్మశాలి, జై బీసీ.